హలో అందరికీ. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఈ మాసంలో ఎక్కువ పూలు కొంటా ఉంటారు. పూలు కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. అంత ఎక్కువ ఉన్నా కూడా మనం కొంటనే ఉంటాం పూలు. దేవునికి పెట్టిన తర్వాత ఆ పూలను అయితే అట్లే పెట్టేసి పక్కన ఎక్కడైనా వాటర్లో అట్లా కలపడం అట్లా చేస్తూ ఉంటారు కదా. అలా దేవునికి పెట్టి నేను వాటిని అన్నింటినీ ఇలా ఎత్తి పెట్టానండి. ఈ పూలన్నీ దేవునికి పెట్టింటివి. చాలా వరకు గులాబీ పూలే తెస్తా. గులాబీ పూలు, కొన్ని బంతి పూలు ఉన్నాయి. వీటన్నిటిని నీట్గా ఈ విధంగా ఇప్పేసి అన్ని రేకుల్లాగా చేసేసి మొత్తం ఈ ప్లేట్లో పెట్టి ఎండబెట్టేస్తున్నా. వీటితో మనం ధూపం వేసుకుంటాం కదా, ఇంట్లోకి మంచి స్మెల్ రావడం కోసం సాంబ్రాణి అలా వేసుకుంటాం కదా, అలాంటి ఒక మంచి ప్రోడక్ట్ అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, చాలా బాగా క్లియర్గా ఉంటుంది. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది పొగ కూడా మనం వేసుకుంటే ఇంట్లో హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం న్యాచురల్గా దొరికే వాటితోనే ప్రిపేర్ చేస్తున్నాము, ఏమీ లేదు. పిల్లలకు వేయడానికి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటా ఇంట్లోకి. ఇందులోకి గులాబీ రేకులు మాత్రమే కాకుండా ఇలా కొంచెం వేపాకు కూడా వేసుకున్నామంటే మనం ఇంట్లో వేసుకున్నప్పుడు పొగ చాలా మంచిగా ఉంటుందండి. దోమలు అలాంటివి రాకోకుండా ఉండడానికి వేప నూనె కానీ వేపాకుతో చేసినవి ఏవైనా హెల్త్కి అయితే చాలా మంచిది. దీని వేపాకు పైన ఒక ఫుల్ వీడియో కూడా ఉంది, వేపాకు మనం ఎన్ని విధాలుగా వాడచ్చు అనేది నా ఛానల్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా నీట్గా అన్నిటినీ ఒలిచేసుకొని ఇలా ఒక కవర్ పైన నీట్గా బయట అయితే వేసేస్తున్నాను. బియ్యం సంచుల పైనైనా కానీ ఇలాంటి కవర్ల పైనైనా వేసుకున్నామంటే తొందరగా మనకి బాగా వేడి తగలడం వల్ల తొందరగా ఎండిపోతాయి అనమాట ఏవైనా కూడా. ఇలా ఏవి ఎండబెట్టుకోవాలన్నా బియ్యం సంచులు ఇలాంటి పెద్ద పెద్ద కవర్సే నేను వాడతాను. ఈ విధంగా అన్ని ఎండలో అయితే బాగా ఎండబెట్టేశాను. ఇవి అయితే మొత్తం బాగా ఎండిన తర్వాత ఇలాగుంటాయి. ఇవైతే నేను మొత్తం టూ డేస్ ఎండబెట్టానండి. టూ డేస్కి బాగా ఎండిపోయాయి. తర్వాత నేను వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేస్తున్నా. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లో అయితే వేసుకుంటున్నా చూడండి. మనకు అంత మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయితే అవసరం లేదు. ఎందుకు అంటే మనకి ధూపం అనేది కొంచెం బరక బరకగా ఉంటేనే బాగా పొగ వస్తుంది. ఈ పొగ కూడా మనకి ఎక్కువసేపు ఉంటుంది అన్నమాట. అందుకే అంత మెత్తగా కాకోకుండా అలాగే అంత బరక బరకగా కాకోకుండా మీడియంలో పట్టేసుకున్నాను ఈ విధంగా. అక్కడక్కడ రోజ్ కలరు, అక్కడక్కడ ఎల్లో కలరు, అలాగే వేపాకు గ్రీన్ కలరు అన్నీ మిక్స్ అయ్యి కలర్ఫుల్గా ఉంది పౌడర్ అయితే. ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకున్నానండి. ఇందులో అయితే మనం ఒక రెండు ఇంగ్రీడియంట్స్ అయితే కలపాల్సి ఉంటుంది. ఈ రెండు ఇందులో కలపడం వల్ల దీనికి మంచి పవర్ అనేది వస్తుంది. అవి వచ్చేసి ఒకటి పచ్చకర్పూరం బిళ్ళలు. వీటిని ఎన్నైనా తీసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే టెన్ రూపీస్ ప్యాకెట్ ఒకటి మొత్తం వేసుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్ కర్పూరం కంటే పచ్చకర్పూరం అనేది చాలా స్మెల్ వస్తుందండి. మనం కొద్దిగా వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా ఈ బిళ్ళలన్నీ వేసేసుకున్నాను ఇలా పౌడర్ లాగా చేసుకొని. ఇది వచ్చేసి జవాదు. ఏ పర్ఫ్యూము ఏ అత్తరు కూడా దీని స్మెల్ ముందు ఆనదండి, అంత స్మెల్ ఉంటుంది. ఇదైతే కూడా చాలా బాగుంటుంది. థర్టీ రూపీస్ ఇది ఒక చిన్న బాటిల్, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, బాటిల్ మొత్తం అవసరం లేదు.
నేను చాలా వీడియోస్లో చాలా వాటికి ఉపయోగించిందే ఇది జవాదు అనేది. ఈ రెండు బాగా మొత్తం కలిపేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ రెండిటి వల్ల, ఇప్పుడు కలిపిన రెండిటి వల్ల మనకి మంచి సువాసన అనేది వస్తుంది మనం వేసుకునే ధూపం అనేది. తర్వాత ఇప్పుడు నేను వేసింది కొంచెం ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యి అయినా నార్మల్ నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఏదైనా నెయ్యితో దీపం పెట్టినా మంచిది అంటారు కదా, అలా ఫీల్ అయ్యి నేను కొంచెం నెయ్యి యాడ్ చేస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం వీటిని ధూపాలను అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ రోజ్ వాటర్ లేదు అంటే జస్ట్ నార్మల్ వాటర్తో అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా ధూపాలు అనేటివి చాలా బాగా వస్తాయండి. మనం సేమ్ ఎట్లయితే షాప్లో కొనుక్కుంటామో అలాగే ఉంటాయి అన్నమాట. చూడ్డానికి అలాగే ఉంటాయి, పొగ రావడం అయితే ఇంకా మంచిగా వస్తుంది. అలాగే స్మెల్ అంటారా, స్మెల్ అయితే న్యాచురల్ స్మెల్ వస్తూ ఉంటుందండి. అలాగే మన ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. నిజంగా ఎంత మంచి సువాసన వస్తుందంటే అంత బాగుంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ అయితే ట్రై చేయండి. మనము ఓన్లీ రోజ్ వాటర్ వాటరే కాదు, దూ దీపానికి పెడతాం కదా ఆయిల్, ఆ ఆయిల్తో అయినా ఆముదంతో అయినా ఏ ఆయిల్తో అయినా మనం ఇలా చేసుకోవాలంతే. మనం దీంట్లో సువాసన రావడం కోసం కలిపినవి రెండేనండి, పచ్చకర్పూరము, జవాదు పౌడర్ అంతే. ఇవి వచ్చేసి ఆప్షనల్ అనమాట. నెయ్యి, రోజ్ వాటర్ అనేది నార్మల్ వాటర్తో కూడా ఇలా చేసి పెట్టేసుకోవచ్చు. అసలు ఇవి కూడా చేయలేము, ఓన్లీ ఇలా మిక్స్ చేసి పెట్టుకోగలము అనుకుంటే నార్మల్గా మనం బొగ్గులు ఎలా అయితే తీసుకుంటామో ఆ బొగ్గు పైన సాంబ్రాణి ఎలా అయితే వేస్తామో అలా వేసేసుకోవచ్చు ఈ పౌడర్ని. అలా కూడా చాలా బాగుంటుందండి. ఈ ధూపాలు పెడితే ఎలా పొగొస్తుంది, ఇది సాంబ్రాణిలాగా దీన్ని వేస్తే ఎలా పొగొస్తుంది అనేది కూడా లాస్ట్లో నేను చూపించాను చూడండి. ఈ ధూపాలు వచ్చాయా ఇరిగిపోయాయా అనేది క్లియర్గా తెలియాలనేసి నేను ఈ విధంగా చేసినవి ధూపాలన్నీ కూడా క్లియర్గా పెడుతున్నా వీడియోలో. మనం ఇందులో వాడిన వస్తువులన్నీ కూడా న్యాచురల్వే కాబట్టి మనం పిల్లలకు సాంబ్రాణి వేస్తాం కదా, అలా కూడా వీటిని వేయచ్చు. నేను మా బాబుకు కూడా దీన్ని సాంబ్రాణిలాగా వేసి పడతానండి అప్పుడప్పుడు హెడ్ బాత్ చేయించినప్పుడు, చాలా బాగుంటుంది. అందుకే నేను ఇప్పుడు ఒక వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నా. నేను అన్ని ధూపాలే చేసుకున్నా. తర్వాత దీన్ని వచ్చేసి పౌడర్ లాగా కొంచెమే ఉంచుకున్నా. వీటన్నిటిని ఒక నైట్ అంతా బాగా ఆరనిచ్చాను. ఇవన్నీ కూడా కొంచెం గట్టిగా అయిపోయాయి చూడండి, పట్టుకుంటే అర్థమైపోతుంది. ఇందులో మనం కావాలనుకుంటే పేడను పిడకల్లాగా కొట్టి దాన్ని పౌడర్లాగా చేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. అలా వేసుకున్న ఇంట్లో సాంబ్రాణి చాలా మంచిదండి. కాకపోతే పేడ ఇక్కడ దొరకదు, అందుకని తీసుకోలేదు నేను. ఫస్ట్ ధూపం చూపిస్తా. జస్ట్ ఇలా కాల్ చేసి ఇలా పెట్టడమే అంతేనండి. ప్లేట్ పైన అయితే క్లియర్గా కనిపిస్తుందని ఇలా రేకు పైన పెట్టి చూపిస్తా ఉన్నా నేను. ఇది కొంచెం సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది మనకి ఇప్పుడు ఇంట్లో పెట్టుకోవడానికి. నైట్ అయినా మార్నింగ్ అయినా ఎప్పుడైనా టక్కున అట్లా కాల్చి పెట్టేసుకోవచ్చు. అదే ఈ పౌడర్ అయితే పొయ్యి వాడుతూ ఉంటారు కదా ఇంట్లో, కట్టెల పొయ్యి, అలాంటి వాళ్ళకి ఈ పౌడర్ బాగా ఉపయోగపడుతుంది. బొగ్గులు ఉంటాయి కాబట్టి. ఒకవేళ టౌన్లో పొయ్యి లేని వాళ్ళకైతే ఇట్లా బొగ్గుని తెచ్చుకొని కాల్చుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి బొగ్గులు, బొగ్గులు కూడా అమ్ముతారండి బయట. ఈ బొగ్గులు మా బాబుకి సాంబ్రాణి వేస్తాను నేను అప్పుడప్పుడు. అలాంటప్పుడు నాకు బాగా ఉపయోగపడతాయి. కొంచెం ఎక్కువ హెవీగా వస్తుంది అనమాట మనం ఎక్కువ పౌడర్ వేయడం వల్ల పొగ అనేది. అలాంటప్పుడు నేను ఇట్లా బొగ్గులు కాల్చి ఈ పౌడర్ని దానిపైన వేసుకుంటాను అనమాట. పిల్లలకి బాగా ఎక్కువగా గుబురు గుబురుగా వస్తే పొగ బాగా పడుతుంది కదా జుట్టుకి, అందుకనేసి ఇట్లా బొగ్గులు కాల్చుతా. ఇలా బొగ్గుని కాల్చి దానిపైన ఈ పౌడర్ని సాంబ్రాణిలాగా వేసేసుకుంటా. ఇప్పుడు సాంబ్రాణి కూడా మనకి ప్రిపేర్ అయిపోయింది ఇంట్లో. ఇలాగ న్యాచురల్గా హెల్తీగా ఉండే సాంబ్రాణి ధూపాలను ఇంట్లో వేసుకోవడం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. ఇది పొగ ధూపంలో నుంచి రావడం కొంచెం స్లోగా ఉంటుంది. మామూలుగా ఇట్లా సాంబ్రాణి లాగా వేస్తే కొంచెం బాగా వస్తుందండి. కానీ స్మెల్ అనేది చాలాసేపు ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మూడు నాలుగు నెలలు ఈజీగా వచ్చేస్తాయి. నేనైతే ఒక పెద్ద బాక్స్కి చేసి పెట్టేసుకుంటాను. ఇలా మనము ఇల్లంతా ధూపాన్ని అయితే అన్ని వైపులా వేసుకున్నట్లయితే ఇల్లంతా మంచి సువాసనతో ఉంటుంది. పిల్లలకి తలకు పట్టినా పెద్దవాళ్ళు పట్టుకున్న ధూపం చాలా బాగుంటుందండి. సాంబ్రాణి కంటే మంచిది ఇదైతే. నేనైతే ప్రతిరోజు నైట్ ఇంట్లో ఒకటైతే ఖచ్చితంగా పెడతాను ధూపాన్ని. మార్నింగ్కి కొంచెం ఫ్రెష్గా ఇల్లంతా మంచి వాసన వస్తూ ఉంటుంది అనేసి. ఇప్పుడే కాదు, నేను బయట కొనుక్కొని వస్తూ ఉన్నా కదా ఇంతకుముందు ధూపం బిళ్ళలు బాక్స్లో వస్తాయి కదా, అవైనా కూడా నేను నైట్ ఒకటి పెట్టేస్తాను అనమాట ఇంట్లో. వీటన్నిటిని కూడా ఇలా ఫుల్గా ఒక బాక్స్ నిండా స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఈ పౌడర్ని కూడా ఒక సైడ్ వేసేసుకుంటానండి బాక్స్లోనే. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.